అన్నా అన్నా వెయ్యి కోట్లు ఈ రోజు, వెయ్యి కోట్లు
ఎన్ని కోట్లు కావాలి చెప్పు? అంతకు మించి అంతకు మించి ఉండదు భాయ్, అంతకు మించి ఉండదు.
అన్నా.
ఇండియాలో నెంబర్ వన్ మూవీ హండ్రెడ్ అన్నా.
అన్నా
తమనన్నా ఏమన్నా కొట్టినవన్నా, అబ్బా అబ్బా అబ్బా, మ్యూజిక్ మాత్రం అమ్మా తోడు చింపి పడదగిన.
బా అన్నా అన్నా వేరే బా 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 అన్నా
సుజిత్ భాయ్, సుజిత్ భాయ్, ఒక
సుజిత్ బాయ్ గుడి కట్టినాం ఆల్రెడీ.
అన్నా
నేను చెప్తున్నా చూడు సుజిత్ భాయ్, నిజంగా ఒక అభిమాని సినిమా ఎలా ఇలా ఉంటది.
అది
ఇందులో ఎవడ ఇగో నేను చెప్తున్నా చూడు, ఇగో మీరు నెగిటివ్ టాకించుకొని ఏదైనా నువ్వు ఏం చేసినా వెయ్యి కోట్లకు రెండు కోట్లకు తగ్గకుండా కలెక్షన్ చేస్తుంది భయ్యా. నువ్వు నెగిటివ్ చేసుకో, ఏదైనా వేసుకో, ఆల్రెడీ మా దగ్గర కంటెంట్ ఉంది, దమ్ముంది, బరాబర్ గుద్దినం. ఇప్పుడు ఏ ఎక్కుంటారు ఎక్కుడు, మిగతా వాళ్ళు ఏం ఎక్కుంటారు ఎక్కుర్రి.
అన్నా నిజంగానా నా గుండె మీద ఒట్టు, O G cinema hit hit
నిజంగా చెప్తున్నా hundred percent భయ్యా. తమనన్నా ఏమైనా చేసినావు అని అసలు నువ్వు ఇక నెక్స్ట్ మూవీ కూడా తమని కొట్టాడు ఇట్లాంటి సినిమా, ఇట్లాంటి మ్యూజిక్. ఆ బి ఏం మ్యూజిక్ అసలు, ఏం
టిఎఫ్ఐ లో కూడా దొరకదు అలాంటి మూవీ.
బాబా బాబా బా సినిగిపోయిందన్నా మ్యూజిక్ అయితే వేరే లెవెల్.
మ్యూజిక్ అయాన్ బాయ్, ఏం మ్యూజిక్ అమ్మా తోడు.
ఒక్క ముక్కలో చెప్పాలంటే ఓజీ బ్లాక్ బాస్టర్. నేను ప్రభాస్ ఫ్యాన్ గా చెప్తున్నాను. లోపల cult fans, Kalyan Babu cult fans ఉన్నారు. ఆ కట్అవుట్ చూస్తా ఉంటే, ఆయన డ్రెస్సింగ్ స్టైల్ చూస్తా ఉంటే, ఆ నరకడం చూస్తా ఉంటే అసలు నువ్వు తోపు సామి, నువ్వు తురుము సామి అన్నట్టు పవన్ కళ్యాణ్ గారు ఆ ఇందులో ఉన్నారు. ఎప్పుడు చూడని లుక్ లో చూపెట్టారు.